సహజంగా అందరూ చెప్పే మాట ఏంటంటే క్రైస్తవ్యము విదేశీ మతం, వారు భారతదేశానికి హానికరులు అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో ఉంది. కానీ చరిత్ర అలా చెప్పడం లేదు, బైబిల్ దానిని అంగీకరించడం లేదు. చరిత్రని బైబిల్ని మనం గమనించినప్పుడు భారతదేశానికి క్రైస్తవ్యం మేలు చేసినట్లుగా బైబిల్ దేవుని ఆరాధిస్తున్న ప్రజలు తామున్న దేశంలో గొప్ప అభివృద్ధికి వారు ప్రయత్నించినట్లుగా, పోరాడినట్లుగా, ప్రయాసపడినట్లుగా మనకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చరిత్ర యొక్క ఆనవాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మనము డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర వేడుకలను జరుపుకోబోతుండగా భారతదేశంలో స్వాతంత్ర్యం రావడానికి క్రైస్తవుల యొక్క పాత్ర ఎంత మేరకు ఉంది, ఏ విధంగా ఉంది, ఎవరెవరు పోరాడారు, ఈ స్వతంత్ర భారతావనిలో క్రైస్తవులమైన మనం ఎటువంటి బాధ్యత కలిగిన వారుగా ఉండాలని బైబిల్ చెప్తుంది, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలా భారతదేశ స్వతంత్ర సమర యోధుల జాబితాలో ఉన్న ఘనులైన ప్రముఖులైన క్రైస్తవ నాయకులను గురించి నేను మీకు కొంతమందిని పరిచయం చేస్తాను. వారిలో మొట్టమొదటిగా మనం గమనించేది జోసెఫ్. ఈయన గోవా ప్రాంతానికి చెందినవారు, ప్రముఖ న్యాయవాది. ఈయన స్వతంత్ర ఉద్యమంలో భారత కాంగ్రెస్, జాతీయ కాంగ్రెస్తో కలిసి ఎంతగానో స్వతంత్ర సమర పోరాటాలలో పాల్పొందినటువంటి వారు. వ్యక్తి బ్రహ్మ బంధన్ ఉపాధ్యాయ్. ఇతను వెస్ట్ బెంగాల్కి సంబంధించిన జర్నలిస్ట్. స్వరాజ్ అండ్ సంధ్య అనే రెండు పత్రికలను బ్రిటిష్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ప్రచురిస్తూ అనేక ఉద్యమాలలో పాల్పొంది ప్రజలను చైతన్యవంతులుగా చేసినటువంటి ఒక ఘనులైనటువంటి స్వతంత్ర సమరయోధుడు. మూడవ వ్యక్తి కాళీ చరణ్ బెనర్జీ. ఈయన కూడా వెస్ట్ బెంగాల్ ప్రాంతానికి సంబంధించిన ఆయన. ఇతను పార్లమెంటులో భారత జనాంగం యొక్క హక్కులను గురించి పోరాడినవాడు. జాతీయ కాంగ్రెస్లో వ్యవస్థాపకులలో ఒకరై ఉన్నారు. ఈయన ఎంతగానో భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన యోధులలో ఒకరు. సిఎఫ్ ఆండ్రూస్, ఈయన గాంధీజీకి చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్. సౌత్ ఆఫ్రికాలో నల్ల జాతీయుల పక్షంగా ఆయనలో పోరాట స్ఫూర్తిని నింపినటువంటి ఆయన సత్యాగ్రహాన్ని గురించి అనేకమైన బైబిల్ బోధనల ద్వారా స్వతంత్రమును సాధించడానికి గాంధీ గారిని ప్రభావితం చేసిన వ్యక్తి. భారతదేశపు స్వతంత్ర సమరయోధములు కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి, గాంధీకి మంచి స్నేహితుడు. తండియాల్ టైటస్ జీ, అలాగే పాల్ రామస్వామి అనేటువంటి వారి గురించి మనం ఇప్పటికే తెలుసుకుని ఉంటాం.
ప్రభావితం చేయబడి పనిచేసిన పండిత్ రమాబాయి గారి యొక్క స్ఫూర్తి క్రైస్తవ మూలాల నుంచి వచ్చింది. రాజా రామ్మోహన్ రాయ్ గారు చేసినటువంటి సాంఘిక సంస్కరణల స్ఫూర్తి క్రైస్తవ మిషనరీల నుంచి, క్రైస్తవ మిషనరీ సంస్థల నుంచి, బైబిల్ నుంచి తీసుకుని ప్రభావితం చేసింది. విలియం కేరీ ప్రభావితం చేసినటువంటి సంస్కరణలు మన భారతదేశం ఇప్పటికీ అనుభవిస్తూ ఉంది. ఈ అన్నీ కూడా మనం గమనించినప్పుడు క్రైస్తవ సమూహం యొక్క ప్రభావం భారతదేశం మీద ఉంది అని మనకు అర్థం. అంతేకాదు, ఇప్పటికీ కూడా క్రైస్తవ సమూహాల యొక్క ప్రార్థన, క్రైస్తవ సమూహాల యొక్క పరిశుద్ధత, క్రైస్తవ సమూహాల యొక్క దైవ భయముతో కూడిన ప్రవర్తన, క్రైస్తవ సమూహాల యొక్క త్యాగాలు మన భారతదేశం యొక్క అభివృద్ధికి, క్షేమానికి ఎంతో ప్రత్యక్ష పరోక్షక సహకారాలు అన్నది ఒప్పుకోవలసినటువంటి అద్భుతమైనటువంటి విషయం. కనుక ఈ వీడియో చూస్తున్నటువంటి వారిలో ఎవరైనా క్రైస్తవులు విదేశీ మతం అని భావించినట్లయితే, ఇది బ్రిటిష్ వారి ద్వారా తీసుకురాబడినటువంటి మతం అని ఆలోచించినట్లయితే, మరి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఎందుకు పోరాడతారు? భారతదేశానికి స్వాతంత్రం రావాలని ఎందుకు వారు ఉద్యమాలు చేస్తారు? ఎందుకు ఆ రోజున బ్రిటిష్ వారికి ఎదురు నిలబడి ప్రాణత్యాగాలను చేయడానికి మా సైతం ఎందుకు సిద్ధపడతారు అన్న ఒక అంశాన్ని ఆలోచించినప్పుడు క్రైస్తవ్యం అనేటువంటిది భారతదేశానికి హానికరమైనది కాదు, ప్రయోజనకరమైనది అని మనకు అర్థమవుతుంది. పరిశుద్ధ గ్రంథం చూసిన దానియేలు బబులోను దేశంలో నమ్మకస్తుడై వర్ధిల్లి ఆ దేశ రాజుల యొక్క క్షేమాన్ని, ఆ దేశపు రాజుల యొక్క అభివృద్ధిని కోరినవాడుగా, యోసేపు ఐగుప్తు దేశంలో ఉండి ఐగుప్తు దేశం యొక్క అభివృద్ధిని, క్షేమాన్ని, రాజుల యొక్క విజయాలను వాంఛించిన వాడుగా మనం చూస్తాం. అంతేకాదు, మొర్దెకై అనేటువంటి వ్యక్తి రాజుకు విరోధంగా పోరాడుతున్నప్పుడు ఆ రోజున మాదియా పారసీక రాజ్యంలో రాజు ప్రాణాలను కాపాడి ఘనపరచబడిన మనుషుడిగా మనం చూస్తాం. ఎక్కడ మనం చూసినా క్రైస్తవులు, దేవుని పిల్లలు తాము నిలిచిన దేశానికి, యాజమాన్యానికి, వారు నిలిచినటువంటి ప్రభుత్వాలకి మేలు చేయువారే తప్ప ఒక్కరు కూడా కీడు చేసిన వారు కాదని మనం అర్థం చేసుకుందాం. క్రీస్తు ప్రేమతో మన భారతదేశాన్ని రక్షించుకుంటూ అభివృద్ధి పదం నడిపించడానికి మనవంతు మనం దేవుని కృప పొందిన వారమే ప్రవర్తిద్దాం. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉంది అంటే మీరు లైక్ చేయడం, ఇతరులకు అందించడం, దీని యొక్క ఉద్దేశ ప్రకారం దేవునిలో జీవించడం మర్చిపోవద్దు. Thank you.